తీసుకోలేదు. మందిర పునాది ప్రారంభించాను. నా బెస్ట్ ఫ్రెండ్ ఒక హై స్కూల్ టీచర్, ఆయన వచ్చి, ఎవరైనా నువ్వు మందిరం కడుతున్నా కదా, ఒక రెండు లక్షల రూపాయలు డొనేట్ చేస్తా నీకు అన్నాడు. ఇరవై పైసలు కూడా నీ ఇవ్వకూడదయ్యా, అది నేను తీసుకుంటే శాపగ్రస్తునైపోతాను చెప్పేవాడు.
దేవా స్తోత్రము నాయన.
దేవునికి స్తోత్రం. ఎందుకు చెప్పండి?
ఆయన ఇస్తాడు కదా,
దైవజనుడా ఇది నేర్చుకో. ఎందుకు చెప్పండి?
ఆయన ఇస్తాడు కదా.
కట్టించే దేవుడు కట్టడానికి ఒక వ్యక్తిని పూనుకున్న తర్వాత దానికని వచ్చిన స్థలాన్ని మనం తీసుకుంటే శాపగ్రస్తులు.
దేవా స్తోత్రం నాయన.
దేవుడు దేనికి ఇచ్చాడో
దానికే ఉపయోగించు.
అందుకే తీసుకోవాలి. నువ్వు దేనికి ప్రార్థించావో అంతే తీసుకోవాలి, ఎక్కువ కూడా తీసుకోకూడదు.
తీసుకో.
దాన్ని అత్యాశ అంటారు, ధనాపేక్ష అంటారు. సరే, ఇలాగ మందిరాన్ని కట్టాం, అయిపోయింది. అయిపోయినటువంటి కరెక్ట్గా దానికి ఎన్నో వచ్చింది కట్టి ముగించిన తర్వాత ఎన్నో ప్రయోగాలు చేశారు, పోలీస్ కేసులు పెట్టారు, రాజకీయంగా లేసి సో మెనీ డిఫరెంట్ అబ్స్టకల్స్ వచ్చింది. ఒక మాత్రం ఒక మాట మనం చెప్తాం మీకు, శత్రు పోరాటం ఎలా ఉంటుందంటే, ఏడుగురు పూజారులు కలిసి, ఏమండి ఏడుగురు కలిసి ఒక పెద్ద పూజారిని తీసుకొచ్చి మందిరం వెనక నా మీద మంత్రాలు చేస్తున్నాడు. ఇది ఏమైనా మాడికాయలు రాలుతుంది మంత్రానికి? మన ఆరాధించే దేవుడు సర్వసృష్టికర్తని దేవుడు, మంత్రాలకి యేసు ప్రభు కదులుతాడా చెప్పండి? ఆ మీ ఇంటికాడ చీమ చిటుకుమంటే కూడా పాస్టరమ్మో ఏమో చేశారమ్మో ఓవర్ యాక్షన్ చేస్తా వచ్చాము దగ్గర. ఇంకా ఆమె సువార్తమ్మ గారు పాపం ఆకలి దప్పులతో ఉండి ఉపవాసం ఉండి కన్నీళ్లు కార్చుకొని ప్రార్థన చేస్తే తప్ప నీ మనసు నెమ్మది పడదు, నీకేం విశ్వాసం ఉండదు. హల్లెలూయా. రైట్. బా ఎంత చక్కగా నవ్వుతున్నారు మీరు. ఈరోజు మీ బలహీనతలనే లయమైపోనుగాక, మీరందరూ బలపరచుదుగాక, సేవకురాలకి ఇబ్బంది లేకుండా ఉందురుగాక, సంఘానికి క్షేమకరంగా ఉందురుగాక, మీ ద్వారా అనేక మంది ఆత్మలు ఇక్కడికి వచ్చునుగాక, ఆగిపోనుగాక. ఓయమ్మా భలే చెప్పావయ్యా. రైట్, అయిపోయింది ఆ సెక్షన్. చూడండి, అక్కడ వాళ్ళ మాంత్రికం చేస్తున్నారు. పదకొండు గంటలకి పడుకోవడానికి పోతూ ఉంటే ప్రభు అంటారు, రేయ్ లే మందిరం దగ్గరికి వెళ్ళా అన్నాడు. ఇదేంటి ప్రభా ఈ సమయంలో, ఇందాకే ప్రార్థన చేసుకుని వచ్చాను కదా, అక్కడ ఒక వింత జరుగుతుంది వెళ్ళరా బాబు అన్నాడు. వెళ్ళి చూస్తే చర్చి వెనక ఒక భయంకరమైన మాంత్రికుడు ఏడు మంది సెల్ ఫోన్లు వేసుకుని దొంగతనంగా ఎదురు చేస్తున్నారు వాళ్ళు. చూసావా అన్నాడు. ఆ చూశాను ప్రభు. పో పడుకో నిద్రపో అన్నాడు. చల్లగా నిద్రపోయారు. నువ్వు నిద్రపోయింటావా చెప్పు, నిజంగా చెప్పు. దైవజనుడు నువ్వు చెప్పయ్యా, ఏమంత సీరియస్ చూస్తున్నావు నన్ను?
బయట నన్ను కథ చూసినట్టు ఉంది నీకు. హల్లెలూయా. రైట్, ఒకసారి ఆలోచించండి. నువ్వైతే నిద్రపోయి ఉంటావా అని అడుగుతున్నా. అంటే నేను గొప్పవాడిని కాదు చెప్తున్నా. చల్లగా నిద్రపోయాను. ఐదింటికి వచ్చి మామూలుగా అరుణోదయం అని ఐదు గంటలకి నేను మా పాస్టమ్మ గారు వచ్చి బలిపీఠం దగ్గర మొరపెట్టి అలవాటు ఉంది. హల్లెలూయా. ఎవరు ఉన్నా లేకపోయినా నేను మా మిస్సెస్ ఈ రోజుకి కూడా బలిపీఠం దగ్గర నా బిడ్డలందరి కోసం మొరపెట్టే అనుభవాన్ని ప్రభు నేర్పించాడు.
ఆమేన్.
అలాగనే ఐదు గంటలకు వచ్చాం, ప్రార్థన చేసాం, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాం. తర్వాత వచ్చి కుర్రోడు ఉన్నాడు చర్చిలో, అరే బాబు నువ్వు ఇంటికి వెళ్ళి అంబులెన్స్తో పంపించేశా. అక్కడికి వెళ్తే, అయ్యా వినండి, మంత్రాలు తంత్రాలు పనిచేయదు బాబా, ఈయన యేసు ప్రభు మంచోడు. హల్లెలూయా. ఒకవేళ నీ ఇంటి మీద, నీ వ్యాపారాల మీద, నీ ఉద్యోగాల మీద ఎవడైనా మంత్రతంత్రాలు చేసి భయపడుతున్నావేమో, ఈ రోజు నేను ప్రకటించి యేసు అవన్నీ తీసేస్తాను నమ్మితే.
ఆమేన్.
హల్లెలూయా. వెళ్ళి చూశాను, ఎంత లావుంది నిమ్మపండు, ఎంత లావు అంటే ఎంత లావు ఉంది. ఏడు రకాల బొట్లు పెట్టినారండి, ఒకటి రెండు కాదు, ఏడు రకాల బొట్లు పెట్టినారు. అందులో పసుపు పసుపుతో చుచ్చినటువంటి క్లాత్ ఉంది, దాని మీద ఏదోదో పెట్టినారు. చూశాను, ప్రభువా రాత్రి చూపించావు, ఇప్పుడు రమ్మన్నావు, చూశాను, ఏం చేయాలి ఇప్పుడు అన్న. యేసు ప్రభు అన్నాడు, దాన్ని నాలుగు ముక్కలు చేసి తినేరా బాబు అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్ప నిజం, నాలుగు ముక్కలు చేసి దేన్ని?
నిమ్మకాయలు
ఏందమ్మ చీరలు అంత ఆశ్చర్యంగా చూస్తున్నారు,
నిమ్మకాయ నిమ్మకాయలు పిండుకొని తాగేసుకుంటారు.
అంత ఆశ్చర్యంగా చూస్తున్నారు ఏంది? నేనే తిన్నోడే ఇక్కడ బతుకున్నా ఇంకా. హల్లెలూయా.
హల్లెలూయా.
సరే దేవుడు చెప్పాడుగా, నీట్గా శుద్ధం కడిగి నాలుగు పీసులు చేసి తినేసా. మాంత్రికుడుండా నానా, మాంత్రికుడు మా చర్చి వెనకే మిద్దిపోయిందో చూస్తున్నాడు. ఎందుకంటే ఉదయానికల్లా కాలు చేయబడిపోయి ఉండాలి వీడికి, ఈ పాస్టర్ గారు వెళ్ళిపోవాలి, వాళ్ళు ఇచ్చే ముప్పై వేలు తీసుకోవాలి వీడు దరిద్రుడు, అందుకోసం చూస్తున్నాడు వీడు. సరే ఎట్టకేలకు టైం అయింది, వెళ్ళాను, తినేసాను, హ్యాపీగా వెళ్తాను. ఆడు చూస్తూ ఉన్నాడు, ఆడు వైపు హీరోలాగా నడిచి వెళ్తా ఉన్నాను నేను. కొట్టాలు చప్పట్లు గట్టిగా వస్తాను.
హల్లెలూయా.
మూడో రోజుకి మాంత్రికుడు కనిపించలే. మూడో రోజుకి మాంత్రికుడు ఎక్కడ పోయినాడంటే సిమ్స్ హాస్పిటల్ కాళ్ళు చేతులు పక్షవాతంతో పడి ఉన్నాడు అంటున్నాడు.
మాంత్రికుడు కనుక చచ్చిపోయి. ఆమేన్. హల్లెలూయా.
ఆ అక్క కూతురు చెప్తే చెప్పాను, మై కోటి రూపాయలు పెట్టినా నీకు బాగా అవుతుంది, ఏ రక్తం బాగా అయిపోద్దని చెప్పాను. దేవునికి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
ప్రార్థన చేసి పంపించాను, ఏసు రక్తం ఇచ్చారు, బాగా ఎగుతాడు. ఆ మాంత్రికుడు మంత్రాలు చేయడం మానేశాడు.
ఆమేన్.
కొట్టాలు చప్పట్లు గట్టిగా వస్తాయి.
హల్లెలూయా.
నాన్న ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. చెప్పాలి గట్టిగా, గట్టిగా చెప్పు, మన దేవుడు ఎవరు?
సర్వశక్తి కలిగిన దేవుడు.
ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా.
బా, ఆయన అన్నాడు, నేను సర్వశక్తి కలిగిన దేవుడును. అతనికి అసాధ్యమైనది లేదు, ఆయన వల్ల కానిది లేదు, ఆయన దగ్గర లేనిదంటూ ఏది కూడా లేదు. ఆయన నమ్మి సేవ చేసే సేవకుడైనా, ఆయన నమ్మి మందిరానికి వచ్చే విశ్వాసైనా, ఎవరి కూడా నీ ప్రవర్తన నా దేవునికి ప్రీతికరంగా మార్చబడితే నీ సంఘమైన నీ కుటుంబమైన దేదీప్యమానంగా ఊరేగించే దేవుడినే ప్రకటించే యేసు, ఉన్నతమైన శిఖరాల పైన ఎక్కించే దేవుడినే ప్రకటించే యేసు, అనేకులు తల దించుకునేలాగా నిన్ను తన ఎత్తుకోలాగా చేసే దేవుడు అని ప్రకటించున్న యేసు. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడు మనకు. ఏం ఆధిక్యత ఇచ్చాడన్నా? నిన్ను నేను కొన్నాను, నువ్వేం చేయాలంట? ఓన్లీ మాదిరికరంగా ఉండు. దైవజనుడా, నీ విశ్వాసుల కుటుంబానికి విశ్వాసికును మాదిరికరంగా ఉండు. సేవకులు మందిరానికి వచ్చి దేవుని బిడ్డ, నీ భర్తకి, నీ బిడ్డలకి, నీ అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, నీ తల్లిదండ్రులకి దేవుని బిడ్డగా మాదిరికరంగా జీవించు, యథార్థవంతంగా జీవించు.
ఆమేన్.
ఆ యథార్థత నేను ఎక్కడికి ఎక్కిస్తుంది తెలుసా? ఒకే ఒక మాట చదివి నేను ప్రార్థన చేస్తాను.
ఉన్నత
చూడండి, మనకు అందరూ తెలిసిన సత్యం ఒకే ఒక మాట నాన్న. ఎనభైవ కీర్తన మొదటి వచ్చిన చదువు నేను ఫస్ట్. అక్కడ ఒక మాట చూడండి, చక్కటి మాట.
ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము.
చాలు నాయన. ఇశ్రాయేలుకు కాపరి చెవి యొగ్గుము. చెప్పండి గట్టిగా అందరూ. ఇంతకు ముందు ఏం చూసాం మనము? దేవుడు తన స్వరక్తమునిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ దేని యందు మిమ్మల్ని అధ్యక్షులుగా ఉంచునో ఆ యావత్ మందను గురించి నీ మట్టుకు నీవు దైవజనుడు విశ్వాసి గమనించాలి ఇక్కడ. ఇప్పుడు నీ జీవితానికి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కాపరిగా ఉంచాడు. నీ శరీరానికి నాన్న చెప్పాలి, నీ శరీరానికి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు కాపరిగా ఉంచాడు. రక్తంతో కొన్నాడు, పాపాన్ని కడిగాడు, పరిశుద్ధపరిచాడు, పరిశుద్ధాత్మను నీ మీద ఉంచాడు. ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మ సహాయము చేత నీ శరీరాన్ని దేవునికి ఎలా మార్చుకోవాలో మార్చుకోవచ్చు. అంటే ఎప్పుడయ్యా నువ్వు మార్చబడతావంటే పరిశుద్ధాత్మ నీలో నివసించులాగా నువ్వు బ్రతకాలి. భాషలు మాట్లాడుతున్నాను, నేను కూడా పెంటికి వస్తాను, ఏమనుకోపాకండి, నేను కూడా భాషలు మాట్లాడుతాను.
భాషల మాటలు ఎగిరి గంతులేసిన మాత్రం పరిశుద్ధులం కాలేం మనం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ నీలో ఉండి నడిపించే స్థాయిలో ఉండాలి. దేవునికి స్తోత్రం. అప్పుడు నీ కుటుంబానికి ఎవరయ్యా కాపరంటే నీవే. అయ్యా నీ సంఘానికి నువ్వే కాపరి, అయ్యా సాగు కూడా నీ సంఘానికి నువ్వే కాపరి, నీ శరీరానికి నువ్వే కాపరి, నీ ఇంటికి కూడా నువ్వే కాపరి. ఈ కాపరి ఎవరి మాట వినాలంటే దేవుని మాట వినాలి. హల్లెలూయా. ఏ స్థాయికి వెళ్ళినా ఎవరి మాట వినాలి? దేవుని మాట వినాలి. ఓకే, ఇప్పుడు ఒక మాట చూద్దాం. అనాదిగా ఉన్నటువంటి ఎస్తేరు, బాగా గమనించి ముగిస్తున్నా. అనాదిగా ఉన్నటువంటి ఎస్తేరు మొర్దెకై ద్వారా దేవుని సత్యాన్ని తెలుసుకున్న తరువాత దేవుడు ఆమె మీద దయ ఉంచి ఆమె ప్రవర్తన విధానాన్ని బట్టి షూషను దేశానికి మహారాణిగా దేవుడు చేశాడు. చేసిన తరువాత హామాను శత్రువుగా మారి యూదులందరినీ హతమార్చాలని పన్నగాలు పూని రాజు మనసును కూడా మార్చి రాజ్య ఆజ్ఞను జారీ చేయడానికి హామాను ప్రయత్నం చేశాడు. అతని ప్రయత్నము సఫలమైంది. ఇప్పుడు ఖచ్చితంగా యూదులను చంపాలి. ఇది మొర్దెకై గారికి తెలిసింది. ఇప్పుడు ఈ మొర్దెకై గారికి తెలిసిన వెంటనే ఆయన మట్టుకు ఆయన ఉంచుకోలేదు, కానీ ఆ మాటను తీసుకెళ్ళి షూషను కోటలో ఉన్న మహారాణికి ఎస్తేరమ్మకు తెలియపరిచారు.
రాజు ఎస్తేరమ్మ
ఇప్పుడు ఎస్తేరమ్మ గారు ఆడెవడో నాకు తెలియదు, ఇప్పుడు నేను అంతఃపురంలో మహారాణిని చెప్పిందా?
చెప్పల చెప్పల
చెప్పలేదు. ఇప్పుడు కాపరి మాట వినిన ఎస్తేరు, చెప్పండి
కాపరి మాట వినిన ఎస్తేరు.
కాపరి మాట
గట్టిగా చెప్పాలి.
కాపరి మాట వినిన ఎస్తేరు.
ఇప్పుడు ఆమె కాపరి ఎవరు? మొర్దెకై. మొర్దెకై కాపరితత్వములో బ్రతికింది. సత్యాన్ని నేర్చుకున్నారు, ప్రార్థన నేర్చుకున్నారు, ప్రవర్తన నేర్చుకున్నారు. గనుక అంతఃపురములో మహారాణి అయింది ఆవిడ. ఆ కోటను కాపాడటానికి చూసారండి సేవకులకి ఎంత భారమో తెలుసా? ఆ కోటని ఎస్తేరు గారు ఉన్నారు కాబట్టి ఎస్తేరుని, ఎస్తేరు కోటను కాపాడడానికి మొర్దెకై కోట చుట్టే తిరుగుతున్నాడు. సేవకుల భారం మీకేం తెలుస్తుంది విశ్వాసానికి? ఒక పాట పాడితే నువ్వు పెద్ద సింగర్వే, నాకు పాట లేదు పాస్టమ్మ గారు, వాళ్ళకే ఇస్తారు పాట. నీ పాటల వల్ల, నీ ప్రవర్తన వల్ల దేవుడు దిగొస్తాడన్నా. పాటలు అవసరమే, ప్రవర్తన విధానం సరి లేకుండా నువ్వు ఎన్ని పాటలు పాడినా దేవుని దగ్గరికి వెళ్ళదు.
పోలేవు.
దైవజనుడా, నువ్వు ఎంత ఆరాధన వీరుడు అయిన ప్రార్థన పోరాటం చేసినా నీ ప్రవర్తన సరిగా లేకపోతే నీ ప్రార్థన, నీ ఆరాధన దేవుని దగ్గరికి వెళ్ళదో, వాటికి ప్రతిఫలం అనిపించలేవు. నీ ప్రార్థన వల్ల ఇతరులు మేలు పొందుతారే కానీ నీ ప్రార్థన నీకు ఉపయోగపడదు. కొట్టాలి చప్పట్లు గట్టిగా ఒకసారి.
చాలా మంది జీవితాలు చూస్తూ ఉన్నా, ఏమనుకోబోకండి, ఇది సేవకుల విశ్వాసంలో కలిసిన ప్రార్థన కాబట్టి చెప్తున్నా. నా ప్రార్థన దెయ్యాలు పోయింది, నా ప్రార్థన క్యాన్సర్ పోయింది, నా ప్రార్థన వల్ల అది పోయింది ఇది పోయింది అని చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ ఇంట్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత దరిద్రం అక్కడే ఉంటుంది. ఏమనుకోబాకండి దయచేసి, ఏమనుకున్నా పర్లేదులేండి, వాక్యం కదా. హల్లెలూయా. ఇప్పుడు అర్థమవుతుందయ్యా, నీ ప్రార్థన వాళ్ళకు ఉపయోగపడుతుంది, నీ ప్రార్థన సంఘానికి ఉపయోగపడుతుంది, నీ ప్రార్థన సమాజానికి ఉపయోగపడుతుంది. నీ ప్రార్థన వల్ల నీ ఇంటిలో దీవెన కనిపించట్లేదు. మోర్దకై ప్రార్థన షూషను కోటలో ఉన్న యూదుల ప్రాణాన్ని రక్షించగలిగింది. కొట్టాలి చప్పట్లు గట్టిగా ఒకసారి.
హల్లెలూయా.
ఒక దైవ జనుని ప్రార్థన చుట్టుపక్కల ఉన్న సమాజాన్ని కాపాడాలి, రక్షించాలి, కట్టాలి. ఎస్తేరు షూషను కోటలో ఉంది. తెలిసిన వెంటనే ఆవిడ చెప్తారు. ఆ మాట మాత్రం చూద్దానైనా. ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయం పదహైదు నుండి నాన్న.
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి
ఎస్ మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి కనబడిన సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు
మూడు దినములు అన్నపానములు చేయకుండుడి.
ఉండుడి, నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముండి
నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా నున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును.
ఉన్నను.
నేను నశించినా నశించెదను.
నేను నశించిన నశించదను.
అటువలనే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించినంతటి ప్రకారము జరిగించెను.
అటువలే మోర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించిన అంతటి ప్రకారముగా జరిగించెను. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని స్తోత్రాలు చెల్లిద్దామా?
హల్లెలూయా.
మోర్దెకై హెచ్చరికను ఎస్తేరు స్వీకరించారు. ఎస్తేరు తీర్మానాన్ని మోర్దెకై స్వీకరించాడు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు కాపరి చెవియొగ్గుము, వినాలి. కాపరి మాట సంఘం వినాలి, సంఘపు ఆలోచన కూడా కాపరి వినాలి. నేను చెప్పినట్టే నువ్వు విను అనకూడదు. అందుకు నేను కాపరిగా పెట్టలేదయ్యా దైవజనుడా, నేను చెప్పినట్టు వినకపోతే నీకు శాపం వస్తుంది అన్న మాట చెప్పావనుకో తిరిగి నీకే వస్తుంది. అది దైవజనుడు నోట మాట రాకూడదు. మనము ఆశీర్వాదానికి కారకులు కానీ శాపానికి కారకులు మనము కాము.
మొర్దెకై వింటున్నారు, ఎస్తేరు కూడా వింటున్నారు. దేవునికి లోబడినటువంటి వీరు సేవకుడితో ఏకీభవిస్తున్నారు, సేవకుడు విశ్వాసితో ఏకీభవిస్తున్నారు. ఇద్దరు కలిసి ఒకే తీర్మానం తీసుకున్నారు. పన్నగాలు పూనిన పత్రాలు కొట్టివేయబడింది. కొట్టాలి చప్పట్లు గట్టిగా వస్తాయి. ఏ ఐక్యత అండి ఇది? చెప్పాలి, ఏ ఐక్యత?
ప్రార్థన.
కాపరి విశ్వాసులు, విశ్వాసులు
ఐక్యత.
కాపరి.
కాపరి.
కాపరి. దైవజనుని యొక్క హెచ్చరిక, విశ్వాసుల యొక్క తీర్మానం. ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకోవటం వల్ల యేసు రక్తం చేత కడగబడిన యూదులు అన్యుడి చేత బలి కాకుండా దేవుడు వాళ్ళని సజీవ లెక్కలో ఉంచాడు. కొట్టాలి చప్పట్లు గట్టిగా. ఈ ప్రేయర్ పవర్ టీం ఏర్పరచబడే కారణం కూడా ఇదేనండి. నాకెవరు లేరు, ఒంటరి పోరాటం, ఒంటరి పోరాటం.
ఆమేన్.
గొప్పలు చెప్పుకునే సందర్భం వచ్చి చెప్తున్నా. Seven times full fasting forty days ప్రార్థన చేసినటువంటి అభిమానాన్ని దేవుడు నేర్పించాడు నాకు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్నిసార్లు నాన్న? Seven times full fasting. ఒక పూట తినేసి కాదు, మూడు పూట్ల తినకుండా ఏడు సార్లు నలభై దినములు ఉపవాసం ఉండి ప్రార్థన నేర్పించాడు. ఇరవై ఒక్క దినాలు five times, seven tie seven days so many times, three days so many times. అలాగంతా నా జీవితంలో జరిగినటువంటి ఆ శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, నిందల మధ్యలో నేను నేర్చుకున్న విధానం ఏంటంటే యేసుని పాదాలు పట్టుకోవడం నేర్చుకున్నా, ఉపవాసంతో కన్నీళ్ళు గార్చడం నేర్చుకున్నాను, సంఘం కోసం, సమాజం కోసం, ఇంటి కోసం పోరాటం నేర్చుకున్నాను.
ఆమేన్.
ఆ ప్రార్థన ఫలితమే ఈరోజు ప్రేయర్ పవర్ టీమ్ని నెల్లూరు ప్రాంతాన్ని తీసుకొచ్చింది.
జీవన అనుభవం చూసి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నాతో ఏకీభవించిన అనేక మంది సేవకులు ఈరోజు ఈ ప్రాంతానికి రావడానికి ఒక్క ఎలీషా పాస్టర్ ప్రార్థన మాత్రమే కాదు, నాతో సమయోధులుగా ప్రార్థన చేస్తున్న ప్రార్థనా వీరుల సహకారం ఇది. కొట్టాలి చప్పట్లు గట్టిగా ఒకసారి.
హల్లెలూయా.
నాకన్నా వయసులో పెద్దలు ఉన్నారు, చిన్నలు ఉన్నారు, క్లోజ్గా ఉంటాను అందరితో, టూ ఫ్రెండ్స్ లాగా. ఎవరికి వాళ్ళ పెద్ద చిన్న అని తేడా ఉండదు నాకు, కామన్గా ఉంటాను. కారణం ఎందుకంటే క్రీస్తు ప్రేమ. ఏ ప్రేమనన్నా చెప్పాలి గట్టిగా.
క్రీస్తు ప్రేమ, క్రీస్తు ప్రేమ.
నిజంగా సేవకులకు అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. నేనే వాళ్ళని అరుస్తాను కానీ వాళ్ళు ఎప్పుడు నన్ను అరవరు. దేవునికి స్తోత్రం. నేనే అరిచేస్తాను వాళ్ళు ఎక్కువగా, వాళ్ళేమో నన్ను అరవరు. కానీ వాళ్ళు అరవరు, కానీ నేను చూపించే ప్రేమ నా సహోదరుని ఎంతగానో ప్రేమిస్తారు. దేవునికి స్తోత్రం. ఈ దోరు ఇక్కడికి రెండయ్యా మీకు గిఫ్ట్ ఇస్తాను, ఇక్కడికి రెండయ్యా బిర్యానీ పెడతాను, ఇక్కడికి రెండయ్యా మీకు సువా సువార్త అక్క గారి కానుకలు ఇస్తానని చెప్పలేదు. అయ్యా మనం వెళ్ళి ప్రార్థించాలని చెప్పిన వెంటనే ప్రార్థి పరిగెత్తి వచ్చారు మాతో కూడా. హల్లెలూయా. ఈ ప్రతిఫలాన్ని దేవుడు వారును వారి మందిరములు అనుభవించునుగాక, వారి కుటుంబాలు అనుభవించునుగాక, మీరును మీ కుటుంబాలు అనుభవించుదురుగాక. మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినటువంటి సువార్తక్క గారు వారి పరిచర్య కుటుంబాలు అనుభవించునుగాక. హల్లెలూయా. దేవుని మాట వినాలి. ఇశ్రాయేలు కాపరి చెవి యొగ్గుము. జాగ్రత్తనన్నా, సేవకులు చెప్పినట్టు విను. దైవజనుడా విశ్వాసులు చెప్పినట్టు కూడా ఆలోచన తీసుకొని దేవుని యొక్క తీర్మానానికి లోబడితే సంఘము కూడా కట్టబడుతుంది. నాది చిన్న సంఘమేనన్నా, ఎక్కువ మంది లేరు మా దగ్గర. ఇంచుమించు పరిగెత్తు పరిగెత్తు కొడితే వంద మంది కూడా లేరు మా దగ్గర. అయితే ఈ వంద మంది విశ్వాసుల సంఘము ఈరోజు నన్ను ఎక్కడికి వెళ్ళినా నన్ను పోషించగలుగుతుంది. దేవునికి స్తోత్రం. ఆ సంఘమే చిన్న సంఘమే పోషిస్తుంది నన్ను ఎన్నో రకాలుగా, ఒక తండ్రిలాగా ఒక అన్నలాగా నాకు సహకరించి అన్ని విషయాలు ఏ లోటు లేకుండా ఏ లోటు లేకుండా వారి కన్న బిడ్డల కన్నా శ్రేష్టంగా నన్ను వాళ్ళు పోషిస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ లెవెల్లో ఉండగలుగుతున్నాను. హల్లెలూయా. కాబట్టి నా కొరకు ప్రార్థించండి, మా సంఘం కొరకు ప్రార్థించండి. యెరూషలేము స్వస్థత మందిరము శ్రీకాళహస్తి. నా పేరు ఎలీషా, మాకు భా నా భార్య జీవమ్మ పేరు. నాకు పిల్లలు లేరు. దేవుని సేవ కొరకు తుది శ్వాస వరకు ఇద్దరు కూడా సజీవ యాగమైనటువంటి అర్పణలు అర్పించుకుంటూ దేవుని కొరకు తుది శ్వాస వరకు ఘనమైన పరిచర్య చేసి ముగించాలన్నదే మా ధ్యాయం. కొట్టలు చప్పట్లు గట్టిగా ఒకసారి. బిడ్డలందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, నాకు సహాయం చేయాలి మీరు చేస్తారు ఇప్పుడు వెళ్ళేటప్పుడు. ఏంటో తెలుసా, నా ఆశ ఒకటి ఉంది, నా తుది శ్వాస ముగించేలోపు జేహెచ్ఎం మినిస్ట్రీ వంద మందిరాలు స్థాపించిన తర్వాత మహిమలోకి వెళ్ళాలనుకుంటున్నాను. ఇప్పుడు కొట్టండి చప్పట్లు. రెండో prayer request, prayer power team India లెవెల్లోకి వెళ్ళి ఒకే రోజు ఇండియా మొత్తం ఈ ప్రేయర్ టీం మూడు గంటలు ప్రార్థించాలి. హల్లెలూయా. మోదీ గారు ఒకసారి అనుకుంటే దేశమంతా లైట్లు ఆపేశాడు కదా. మన దేవుడు అనుకుంటే భారతదేశాన్ని తల్ల కిందలు చేయగల శక్తి ఉంది ఆయనకి.
అయితే ఎందుకు మౌనంగా ఉన్నాడు తెలుసా? ఆయన రక్షణ లేని వారు అనేక మంది ఉన్నారు. వాళ్ళ కోసం మనం వెయిట్ చేస్తూ ఉంటే ఈ ప్రజలకు అర్థం కావట్లే. ఏం చేస్తున్నా యేసు ప్రభు మౌనంగా ఉన్నాడు అనుకోబోకండి. ఆయన ప్రేమ స్వరూపి, నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను రక్షిస్తూ రక్షించాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని కూడా రక్షణలోకి నడిపించి పరలోక రాజ్యానికి వారసులుగా చేయాలనే ఉద్దేశంతోటి దేవునికి విరోధంగా నువ్వు ఎన్ని చేస్తూ ఉన్నా ఆయన మౌనంగా ఉన్నాడంటే ఆయన చేతగాని వాడు కాదు, నీవు రక్షించబడాలనే ఉద్దేశంతో మౌనంగా ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. కాబట్టి దైవజనుడా, దేవుని బిడ్డ, సంగమా, నీకు నువ్వు కాపరివి. నీ ప్రవర్తన విధానాన్ని పరిపూర్ణంగా మార్చుకో. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి, నీలో నుండి నిన్ను, నీ సంఘాన్ని, నీ కుటుంబాన్ని కట్టి ఆశీర్వదించి పరలోక రాజ్యానికి వధువు సంగముగా మార్చబడునుగాక. హల్లెలూయా. రైట్, ప్రార్థన చేసుకుందాం.